రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నా, నిజంగా ఆర్మీ వాడిని ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇప్పుడే మానేసుకోండి, అసలు ఆలోచన పెట్టుకోవద్దండి. నాకు కూడా చాలామంది చెప్పినారు చేసుకోవద్దంటే కూడా అట్టనే చేసుకున్నా. ఏం చేస్తాం ఇంకా, ఏం చేయలేము. అసలు ఈ operation sindoor అనేది ఎప్పటి వరకు ముగుస్తున్నది? అసలు ఈ operation sindoor వల్ల మా quarter లో అయితే డ్రోన్లు వచ్చినాయి, అసలు బాంబులు వెళ్ళినాయా, డ్రోన్లు వచ్చినాయి, అసలు ఏమైంది అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. నేను పఠాన్కోట్లో ఉన్నానని నా సబ్స్క్రైబర్స్కి ఆల్మోస్ట్ వాళ్ళందరికీ తెలుసు. అంటే మా ఆయన ఒక ఆర్మీ అని, ఆర్మీలో జాబ్ చేస్తాడని, నేను పఠాన్కోట్లో ఉన్నాను, పంజాబ్ పఠాన్కోట్లో ఉన్నానని. నేను ఈ నాలుగు రోజులు మా బావ లేడండి ఇంట్లో. నేను పిల్లలతో ఎలా ఉన్నాను అనేది ఇక్కడైతే చూపిస్తా. అసలు నిజంగా ఈరోజు బతుకున్నానంటే నిజంగా నా అదృష్టం అనుకోవచ్చు. నాదే కాదు, చాలామంది అదృష్టం. మేము బ్రతుకుండడానికి కారణం ఆ దేవుడైతే అస్సలు కాదండి. ఆ బార్డర్లో ఉండి మా కోసం ప్రాణాలను త్యాగం చేస్తున్న మా అన్న వాళ్ళది నిజంగా నా కోసం అనే కాదు, చాలా మంది కోసం. మనం ఈరోజు అందరం బ్రతుకున్నామంటే నిజంగా అంటే మన ఆర్మీ అన్న వాళ్ళది. ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానివ్వండి, ఆర్మీ కావాలని ఆర్మీ కానివ్వండి, బిఎస్ఎఫ్ కానీ, వీళ్ళందరూ రాత్రులు పడుకోకుండా డ్యూటీలు చేస్తుంటే ఈరోజు మనం అందరం ఉన్నాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అదేనండి నేను చెప్పాలనుకునేది. మీరు ఈరోజు బ్రతుకున్నారన్నా, నేను ఈరోజు బ్రతుకున్నానన్నా అది మనం చేసుకున్న పుణ్యం అయితే అస్సలు కాదు. వాళ్ళు మన కోసం ప్రాణాలు ఇవ్వడం వల్లనే మనం ఈరోజు అయితే బ్రతుకున్నాము. అసలు దీని గురించి నాకు తెలిసినవి రెండే రెండు మాటలండి, అవే చెప్పేస్తా, ఎక్కువైతే ఏం చెప్పను ఈ వీడియో గురించి. నేను మంగళవారం నైట్ మొత్తం పని అయితే చేసేసుకున్నాను. మీకు అందరికీ తెలిసిందే, పాకిస్తానోడు మన వాళ్ళని ట్వంటీ అంటే టూరిస్ట్గా పోయిన వాళ్ళని ట్వంటీ టూ మెంబర్స్ని చంపేసినాడని. దాని తర్వాత మనకి అందరు రెడ్ అలర్ట్ అయిపోయింది, ఎక్కడోళ్ళం అక్కడనే ఉన్నాము. ప్రస్తుతానికి అయితే ఏం అలచలేదు. కానీ అందరికీ ఒకటే కోపం, ఎందుకు మన ఇండియా వాళ్ళ మీద వారి వేయకుంది, ఎందుకు నరేంద్ర మోడీ వాళ్ళ మీద వారు ఊకున్నాడని అందరం తిట్టుకుంటూనే ఉన్నాం. అంతమందిని చంపితే కూడా వీడెందుకు ఊక చూసుకుంటూ ఉన్నాడని. వాటికి అయిపోయిన తర్వాత మాకైతే మంగళవారం నైట్ నా పని మొత్తం అయిపోయిన తర్వాత మాకైతే ఒక మెసేజ్ అయితే వచ్చింది, నైన్కి అయితే వచ్చేసింది. మంగళవారం నైట్ పది నుంచి పది ఇరవై వరకు అందరూ లైట్లు బంద్ చేయాలి, ఇది ఇదైతే ఒక డ్రిల్, సైరన్ మోగుతుంది, సైరన్ మోగిన వెంటనే మీరు అందరూ కింది కోటర్లోకి రావాలా, కరెంటు బంద్ చేయాలా, ఇవన్నీ కొంచెం కొంచెం చెప్పి ఇవన్నీ అయితే వచ్చేసినాయి. వాటికి అయిపోయినాక సైరన్ మోగింది, లైట్లు అయితే కరెంట్ అంతా ఆఫ్ అయిపోయింది, ఎక్కడోళ్ళం అక్కడనే ఉన్నాం, అయిపోయింది. మళ్ళీ అదే మంగళవారం నైట్ పన్నెండు గంటలకి కరెక్ట్గా పన్నెండు గంటలకి మాకైతే ఇంకొక మెసేజ్ అయితే వచ్చింది, ఇంట్లో ఉన్న వాళ్ళు ఉన్న పలంగా కిందికి అయితే వచ్చేయండి అంటే మేము మొత్తం నాలుగు అంతస్తులు, నాలుగు అంతస్తులలో ఉన్న వాళ్ళు మొత్తం కిందికి అయితే రమ్మన్నారు. ఓకే, కిందికి పోయినాం, కరెంటు తీసేసినారు, సైరన్ ఇచ్చినారు. అది ఆ రోజు మేము మంగళవారం పన్నెండు నుంచి దగ్గర దగ్గర రెండు వరకు అందరం కిందనే ఉన్నాం. మాకైతే ఆదేశాలు వచ్చినాయి అక్కడ వరకు ఉండాలని. మాకు ఎవరు చెప్పేంత వరకు అయితే మేము పైకైతే ఎక్కలేదు, పడుకోలేదు, అట్లనే మేలుకొని ఇద్దరు పిల్లల్ని అయితే పెట్టుకొని మేము అంటే పిల్లలతో దోమలు ఉరుకుతున్నాయి కింద చూస్తే ఇంక ఎంతసేపు ఉండాలని నేను మా బావని అరుస్తున్నా, ఊకలేక తోలుకొచ్చినావు బావ, అందరు పిల్లల్ని తోలుకురాలే చూడు, మనమే ఇద్దరు పిల్లల్ని తోలుకొచ్చినామని. ఇంకా పిల్లలకి టవాళ్ళతో ఊపకుండా కప్పుకొని ఆడనే కూర్చున్నాము. అయిపోయిన తర్వాత డ్రిల్ ఇంకా మమ్మల్ని పైకి రమ్మన్నారు, వచ్చేసినాం. అసలు ఎందుకు అది జరిగింది, అసలు ఎందుకు మమ్మల్ని మంగళవారం అంటే బుధవారం మంగళవారం నైట్ అలా జరిగింది అనేది మాకేం తెలియదు. బుధవారం లేచినంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, వాళ్ళ టైం టేబుల్ అయితే వస్తుందని నేను మొబైల్ ఓపెన్ చేసి చూస్తే స్కూల్ హాలిడేస్ అని ఉన్నాయి. మా బావకి చూస్తేనేమో మా బావకి డ్యూటీ లేదు, మా బావకి డ్యూటీ కూడా ఇక్కడ నుంచి అంటే ఏమంటారు, no movement no movement order అయితే వచ్చేసింది. మా బావ కూడా పోడింగా ఉన్నాం. అరే ఏంది ఏం కథ ఏమైందని న్యూస్ చూస్తే ఇండియా అటాక్ చేసింది పాకిస్తాన్ మీద అని తెలిసింది. అమ్మయ్య బాగా చేసింది, అంతమంది చనిపోయినారు మన వాళ్ళని సంతోషం అన్నా, బాగానే సంతోషం అన్నా. అంతే ఇంత కాదు, నేనే కాదు అందరూ సంతోషపడి ఉంటారు. అప్పుడు అర్థమైంది నైట్ ఈ మోడీ మనల్ని అంటే ఇక్కడ మాకు ఎందుకు వచ్చింది ఈ ఆర్డర్, ఈ మోడీ మమ్మల్ని ఎందుకు లేపినాడని అప్పుడు తెలిసింది. నిజంగా వాళ్ళు ఆడ ఒకటి పదహైదుకి అటాక్ చేస్తారనగా మమ్మల్ని ఇక్కడ పన్నెండుకి ఎవరిని వండుకోలేచలేరు. ఈ ఆర్మీ క్వార్టర్లో ఎంతమంది ఉంటే అంతమంది ఎవరు వండుకోలేరు. ఒక్క పంజాబే కాదు, ఎక్కడెక్కడ స్టేట్లలో ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్కరికి మెసేజ్ అయితే పోయింది. నిజం చెప్తున్నా, ఎవరు వండుకోలేరు. నిజంగా నేను చెప్తే నిజమా అబద్ధమో మన ఆర్మీ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే పండుకోలేము, నాకు తెలిసి చాలామంది పడుకోలేరు. అయిపోయింది ఆ రోజు నైట్ మొత్తం ఆ మేల్కొని ఇంక ఇటు ఇటునే అయిపోయింది. మేము తెల్లవారినాక ఈ న్యూస్ తెలిసింది. ఆ రోజు మార్నింగ్ వెంటనే మాకు ఇంకొక మే మేడం వాళ్ళు వచ్చేసి మాతో మాట్లాడినారు. ఇట్లయితే మన ఇండియా పాకిస్తాన్ మీద అయితే వార్ పోయింది, మళ్ళీ పాకిస్తాన్ వాడు ఎప్పుడైనా మన మీద అటాక్ చేయొచ్చు, మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది మాకైతే కొన్ని చెప్పేసినారు జాగ్రత్తలు. అంటే పైనుంచి వాడు బాంబు వేసినప్పుడు తొందరగా వచ్చి కింది క్వార్టర్లో ఉండండి, మనం ఎమర్జెన్సీ ఇక్కడ నుంచి మూవ్ కావాల్సి వస్తే కానీ ఒక బ్యాగ్ ప్రిపేర్ చేసుకోండి, ఆ బ్యాగ్లో ఇంపార్టెంట్ పేపర్స్, తర్వాత పిల్లలకి కావాల్సినవి బిస్కెట్స్, వాటర్ బాటిల్ అయితే మనకు ఖచ్చితంగా ఉండాలన్నారు. అయితే ఇంకా అక్కడికి అది అయిపోయింది. అంటే వారైతే మేము అనుకున్నాము రాదులేని. ఆ రోజు నైట్ ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ మా బావ వాళ్ళకి పిలిచేసినారు డ్యూటీకి, వెళ్ళిపోయినారు. ఎక్కడోళ్ళు అక్కడ డ్యూటీకి వెళ్ళి పోయి అయితే వెళ్ళిపోయినారు. అందరూ డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా మేము నైట్ నేనైతే ధైర్యంగానే ఉన్నా, చేస్తా చేసుకొని వాడు వారు ఏం భయపెడతానా నేనేమన్నా, వాడు మహా అంటే బాంబులు వేస్తే ఉంటే ఒక ఆత పోతే ఒక ఆత అని అట్లనే భయ ధైర్యంగా మరసంగా పిల్లల్ని ఇద్దరిని వేసుకున్నా, ఇంట్లో వాళ్ళు వండుకున్నా. అట్లా ఎవరింట్లో వాళ్ళు వండుకున్నారు. ఆ రోజు కిందికి రమ్మంటే కూడా ఎవరు పోలే. అంటే ఇప్పుడు ఏం సిచ్యువేషన్ బాగుంది కాబట్టి ఎక్కడోళ్ళం అక్కడనే వండుకున్నాం. అయిపోయింది. అయిపోయిన తర్వాత అట్లా బుధవారం నైట్ వరకు అయిపోయింది. గురువారం స్టార్ట్ అయింది. గురువారం పదకొండు గంటలకి పన్నెండుకో నేను న్యూస్ చూసిన, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరెవరు చనిపోయినారని చూస్తే మెయిన్ ఇంపార్టెంట్ వాడు ఒకడైతే చనిపోయినాడు ఉగ్రవాది అన్నారు. అమ్మా ఇప్పుడైతే వీడు ఒక్కడు చచ్చిపోతే వీళ్ళు కుండరే, ఈ నాయనలు దొంగేటేస్తారే చేయొచ్చేమో అనుకున్నా. అన్నాక ఓకే, మళ్ళీ నైట్ టైం నైట్ అయితే అయింది. ఇంకా సేమ్ గురువారం కూడా మమ్మల్ని తొందర పని చేసుకోమన్నారు. మాకైతే కరెంటు పోతుందని ముందే ఆదేశాలు అయితే వచ్చేసినాయి. సర్లే అని కరెంటు పోయేపాటికి వంట గింట మొత్తం వండుకున్నానండి. వండేసుకొని ఇంకా కిందికి దిగేసిన. దిగినారు, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, అందరు పిల్లలు ఆడుకుంటున్నారు. మా తమిళ అయితే ముచ్చట్లు పెట్టినారు, మేము తెలుగులో ముచ్చట్లు పెట్టినాం. నేను ఇంకొక పాప కూడా ముచ్చట్లు పెట్టుకుంటే ఆకాశం వైపు చూస్తే ఒకటి చిన్నది నక్షత్రం రాలినట్లు పోతుంది, అంటే నక్షత్రం పోతున్నట్టు పోతుంది. అరే నక్షత్రం పోతుంది అన్నట్టు మేమిద్దరం చూసినాం. జస్ట్ చూసి చూడకముందుకే ఫటా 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 అని బాంబుల సౌండ్లు అండి, బాంబులు పేలిన సౌండ్లు. ఇంకా చూసుకో మాకు భయం వేసింది.
ఇంకా తర్వాత వెంటనే సైరన్ ఇచ్చినాడు. సైరన్ ఇచ్చిన సైరన్ ఇచ్చిన వెంటనే మాకు కరెంట్ తీసేసినాడు. ఇంకా ఎక్కడెళ్ళం అక్కడ నేనైతే మా పిల్లల్ని ఇద్దరిని పట్టుకొని వెంటనే కింద కోటర్లో ఉంటే అక్క వాళ్ళకు తమిళలో కోటర్లో అయితే దూరిపోయినా. నేను ఇంకా చాలామంది తమిళలో ఉన్నారు, వాళ్ళందరూ దూరేసినారు. దూరిన తర్వాత ఇంకా బాంబుల సౌండ్ రాత్రంతా వినిపిస్తూనే ఉంది. నిజంగా తెలుసా, అప్పుడైతే నాకు నిజంగా భయం వేసింది. అయ్యో మా బావ డ్యూటీలో ఉన్నాడే, మా బావనే కాదు చాలామంది డ్యూటీలో ఉన్నారు, ఎట్లా ఏం కథ అని ఫోన్ చేసి అంటే వాళ్ళు ఒకటే మాట చెప్పినారు, మీరేం టెన్షన్ పడకండి, మా గురించి అస్సలు ఆలోచించకండి, మీరు ఎంతవరకు ఉన్నా మీ గురించి పిల్లల గురించి మాత్రమే కేర్ తీసుకోండి, ఏం అసలు మైండ్లో ఇంకొక థాట్ అనేది రాకూడదని మా బావ ఒకటే మాట చెప్పేసినాడు. ప్రస్తుతానికైతే మేమందరం సేఫ్గానే ఉన్నాం, మాకైతే ఏం కాలేదు. ప్రస్తుతానికైతే పాకిస్తాన్ వాళ్ళు మన డ్రోన్లు అయితే పంపిస్తున్నారు. ఇప్పుడు పఠాన్కోటు, సాంబా, అమృత్సర్ చాలా చాలా ఏరియాల మీదకైతే వీళ్ళు డ్రోన్లు పంపిస్తున్నారు. ఒకటి కాదు రెండు కాదు చాలా డ్రోన్లు వచ్చినాయి. మాకే ఇక్కడ దగ్గర దగ్గర ఐదు ఆరు డ్రోన్లు అయితే వచ్చినాయి. ఆ డ్రోన్లని ఎయిర్ ఫోర్స్ వాళ్ళు తిప్పి కొట్టడం వల్ల సౌండ్లు అయితే వస్తున్నాయి, ఏం భయపడకండి అన్నారు. సరే ఇంకా అక్కడికి ఆ రోజు ముగిసింది. మళ్ళీ శుక్రవారం శుక్రవారం పగలంతా బాగుంది. మళ్ళీ శుక్రవారం నైట్ అయ్యేపటికి మళ్ళీ స్టార్ట్, మళ్ళీ సౌండ్లు. అంటే ఫస్ట్ రోజు కన్నా కొంచెం తగ్గినాయి ఈ సౌండ్లు. ఇంకా చూసుకో మళ్ళీ పిల్లల్ని తీసుకొని మళ్ళీ కిందికి పోయి కింద అక్క వాళ్ళ కాడైతే పడుకున్నాను. కొంచెం ఇంకా మా బావ లేడు, భయం వేస్తుంది, అందరం ఎవరి హస్బెండ్లు లేరు, ఒకరికొకరం తోడుండి ఆ రోజు వండుకున్నాం. ఆ రోజు అయిపోయింది. తెల్లారినాక శనివారం శనివారం ఈవినింగ్ మనకైతే ట్రంప్ గారు మన ఇండియాతో అలాగే పాకిస్తాన్తో మాట్లాడి ఒప్పందం కుదిరించినారు అన్నట్టు, యుద్ధం అయితే జరగదు శాంతి అన్నారు. శాంతి అంటే సర్లే అబ్బా అనుకున్నాం. ఆల్మోస్ట్ అలా అప్పటికే ఇంకా మాకు ఫస్ట్ రోజు అటాక్ అయిన రోజు అంటే మనకి ఫస్ట్ రోజు అటాక్ అయింది కదా గురువారం నైట్, శుక్రవారం మార్నింగ్ మాకు వచ్చేసేసి మేడం వాళ్ళు లేదు ఎక్కడోళ్ళు అక్కడ పోవాలా, ధైర్యం ఉన్న వాళ్ళైతే ఉండండి, ధైర్యం లేని వాళ్ళు పోండి, ప్రస్తుతానికైతే మేము కూడా వెళ్తున్నాము, మావి దగ్గరలోనే ఉన్నాయి కానీ అని చెప్పేసినారు. కొందరు కొందరు అయితే అప్పటికప్పటికే ఫ్లైట్కి బుక్ చేసుకొని కేరళ వాళ్ళు కొందరు పోయినారు, ఇంకా కొందరు అయితే శనివారం మార్నింగ్ వెళ్ళిపోయినారు. ఇట్లంగా ఆల్మోస్ట్ ఆల్ రోజు కొంచెం కొంచెం అన్నీ మా క్వార్టర్లు అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఆదివారం వచ్చేపటికి పూర్తిగా అంటే పూర్తి ఖాళీ అయిపోయినాయి. ప్రజెంట్ ఈ ఆర్మీ క్వార్టర్లు అంటే పోనానా, సారీ అండి ఈ వీడియోకి మా పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు, ఆ సౌండ్ వస్తుంది. అలా ఇంకా మళ్ళా వాడు ఇచ్చినారు కదా, మళ్ళీ శనివారం నైట్ మళ్ళీ సౌండ్లు వచ్చినాయి. మేము ఇంకా నమ్మలే, నాకు ఇప్పుడు కూడా నమ్మ నమ్మలేదు నమ్మలే ఇంకా నేను ఇప్పుడు కూడా నమ్మను, ఇప్పటికి ముగుస్తుంది ఇది అని. ఆ రోజు సౌండ్లు వచ్చినాయి, ఓకే. మళ్ళీ ఆదివారం నైట్ ఓకే, ఆదివారం నైట్ అయితే ఏం రాలేదు ప్యూర్గా, అసలు అంటే ఒకటి కూడా రాలేదు. ఆదివారం నైట్ అయితే బాగానే ఉన్నది. పాకిస్తాన్ వాడు మాట తప్పినాడు అది ఇదని ఇంకా మళ్ళీ న్యూస్ ఓకే అయిపోయింది. ఆదివారం నైట్ అయితే ప్రస్తుతానికి అయితే ఏం రాలేదు, ఓకే శాంతి. కానీ ఏం చేస్తాం, అందరు పోయే వాళ్ళైతే పోయినారు, కొందరు క్యాన్సిల్ చేసుకొని అయితే ఉండిపోయినారు. మొత్తం ఇక్కడ ఒక పదహైదు ఫ్యామిలీలు మాత్రమే ఉన్నాయి మన తెలుగు వాళ్ళవి, ఇంకా కొంచెం కర్ణాటక వాళ్ళది. ఇదైతే మా కోటర్లో. అసలు మా కోటర్లో నైట్ అయిన తర్వాత ఎలా ఉంది సిచ్యువేషను అనేది నేను మీకు ఒక వీడియో క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తా చూడండి. మా కోటర్లో ఎవరు ఉన్నారు ఎవరు లేరు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి.
మా ఎదురింటోళ్ళు కూడా వెళ్ళిపోయినారు quarter ఖాళీ చేసి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ లేరు, బ్లాక్ ఒకరు మాత్రమే ఉన్నారు. ఈ క్వార్టర్లు కూడా ఖాళీ అయిపోయినాయి. ఇటు చూడండి మా కింద ఎంత చెత్త పడింది ఎవరు లేనందుకు. ఇది చూడండి మొత్తం ఖాళీ, అసలు ఎలా ఉండేది ఎలా అయిపోయింది. మా క్వార్టర్లో ఎవ్వరు లేరు అసలు, మేము ఒక్కరమే ఉన్నాము. నేను డ్రోన్ చూసింది. నేనైతే ప్రతి ఆడపిల్లకి ఒకటే చెప్తానండి, ఆర్మీ వాడిని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే గుండె ధైర్యంతో ఉండాలి. ఇట్లాంటి సిచ్యువేషన్లో వచ్చినప్పుడు ఏమైనా కాదు, నా భర్త ఒక్కటేనా ఉండి దేశం కోసం ప్రాణాలు ఇచ్చేది, యుద్ధం చేసేది, మేము చేయలేమని అంత ధైర్యంతో నిజంగా ఉండాలి. నేను ఇలా ఉన్నప్పుడు ఖాళీ చేయమంటే కూడా నేను అస్సలు ఖాళీ చేయపోలే, ఖాళీ చేయలేదు. నేను ఉంటా, ఎందుకు నాకు భయము, రాస్తే రాని, ఉంటే ఒక ఆత పోతే ఒక ఆత అని అసలు నేను అట్లనే అనుకున్నా. అసలు ఏం భయపడేదే లేదని. అంత ధైర్యం ఉంటేనే ఆర్మీ వాడిని పెళ్లి చేసుకోండి. ఏ సిచ్యువేషన్ ఎలా వస్తుంది అనేది తెలియదు. ఒకటి ఆర్మీ వాడిని పెళ్లి చేసుకున్నాక మన బ్రతుకు అనేది మనమే బ్రతకాలా. మనకి అన్ని టైంలలో హస్బెండ్ తోడు ఉంటాడా అంటే అస్సలు ఉండడు. అసలు ఆ హోప్స్ అనేటివి కూడా పెట్టుకోవద్దండి. అందుకే నేనైతే ఆర్మీ వాడిని పెళ్లి చేసుకోకూడదు అని అయితే ముందులో చెప్పినాను. ఇప్పటికి ఇది ముగిసిందా అంటే ఇప్పట్లో ముగదు. @operation sindoor అనేది ప్రజెంట్కి అయితే ఇప్పుడు ఓకే అయిపోయింది. నాకు తెలిసి ఇది ఇక్కడికి ఆగదు, కంటిన్యూ అవుతుంది కొన్ని రోజులు. మనకి తెలిసినవి కొన్ని, తెలియనివి బార్డర్లో చాలానే జరుగుతున్నాయి. కాబట్టి దీనికి ఇప్పట్లో ముగింపు అనేది ఉండదు. పాకిస్తాన్ వాడు మనకి చెప్పి చెప్పి అయితే అస్సలు చేయడు, వాడు దొంగదాపరంగా ఉగ్రవాదులను పంపించే చేస్తాడు. ఇది మరి
ఈ ఆర్మీ క్వార్టర్లో అయితే నైట్ అయ్యేపాటికి ఇదండి సిచ్యువేషన్. ఇట్లా చీకటి అయిపోతుంది, అందరూ ఊరికి వెళ్ళినారు కాబట్టి ఎవరు లేరు. మరి నాకు తెలిసి తెలియనివి ఏమన్నా తప్పులు ఉంటే ప్లీజ్ క్షమించండి. నాకు తెలిసింది మాత్రం నేను ఈ వీడియోలో మీకు పెట్టినాను. మరి నా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి ఈ ఆర్మీ ఫ్యామిలీస్ కోసం. మేమైతే ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి పడుకోవడానికి. మా బ్లాక్లో నేను ఒక్కదాన్ని ఉన్నా కాబట్టి ఎవరు లేరు. ఓకే మరి బాయ్, జై జవాన్.